Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. మరి తెలంగాణలో జరిగినటువంటి 2024 గత డిఎస్సిలో ఎస్జిటి సైన్స్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ని అనాలిసిస్ చేస్తున్నాం. సో దానిలో భాగంగా ఎస్జిటి పర్టికులర్గా సైన్స్ విభాగం నుండి ఏ ఏరియా నుండి క్వశ్చన్ అడగడం జరిగింది. సో క్వశ్చన్ అడిగే వెనక ఉద్దేశం ఏంటి అండ్ ఫర్దర్ క్వశ్చన్స్ ఎలా ఉండడానికి ఛాన్స్ ఉంది, ఆ పర్టికులర్ టాపిక్ ఏంటి, ఏ ఏరియా నుండి అడిగాడు అండ్ మనం ఎలాంటి క్వశ్చన్స్ అనేది ఎగ్జామినర్ దగ్గర నుండి నెక్స్ట్ డిఎస్సిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆ పర్టికులర్ ఏరియాని మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఎన్ని రకాల క్వశ్చన్స్ ఎగ్జామినర్ ప్రిపేర్ చేయడానికి నెక్స్ట్ డిఎస్సిలో, అప్కమింగ్ డిఎస్సిలో ఉందనేది అనాలిసిస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక 4 అయితే చేసాం అండ్ ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూద్దామండి. అండ్ అదేవిధంగా పర్టికులర్ క్వశ్చన్ ఎక్కడ నుండి వచ్చింది, ఆ ఏరియాని మనం ఎన్ని రకాల క్వశ్చన్ మనం ఫ్రేమ్ చేయగలుగుతాం అండ్ అని అంటే కొంచెం పెక్యులర్గా ఉండేటువంటి క్వశ్చన్స్ ఏ రకంగా ఎగ్జామినర్ డిజైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సెషన్ మొత్తం కూడా ఇలా కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. లైక్లు అయితే కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా ప్లేస్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇటు తెలంగాణ కావచ్చు, అదేవిధంగా ఏపీలో కావచ్చు, రెండిటికి డిఎస్సికి ఎక్స్క్లూజివ్గా మన ఛానల్ నుండి డిఎస్సికి సంబంధించిన వీడియోలు అండ్ క్లాస్ అనేవి అందుబాటులో ఉన్నాయి, కోర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ డిస్క్రిప్షన్లో కూడా చూడండి, డెమో వీడియోస్ అందుబాటులో ఉంటాయి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. డెమో వీడియోస్ చూసిన తర్వాత అండ్ ఓకే అనుకుంటే then you can go for the course. Right, సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మరి గత డిఎస్సిలో ఎస్జిటి విభాగం నుండి చూసినట్లయితే మరి ఏ రకమైన ప్రశ్న అడగడం జరిగింది, ఆ ప్రశ్న ఏంటి ఒకసారి అయితే చూద్దామండి.
రైట్, సో క్వశ్చన్ ఒకసారి గమనిద్దాం. ఇక్కడ ఒకసారి క్వశ్చన్ని గమనించండి. క్రింది వానిలో శైవలాల జతని గుర్తించండి. సో క్రింది వానిలో శైవలాల జతని గుర్తించండి అని అడిగాడు. సో ఆప్షన్ వచ్చేసి మనకి ఏంటంటే డబుల్ డబుల్ ఇవ్వడం జరిగిందండి. ఒకసారి గమనించండి, డబుల్ డబుల్ ఇచ్చాడు. Spirulina, Cyclops, Oedogonium, Ceratium, Diatom, Vorticella, Ceratium, Aspergillus. So ఇక్కడ రైట్, మరి ఈ క్వశ్చన్ని ఎలా అడిగాడు అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే ప్యూర్లీ డయాగ్రమెటిక్ బేస్డ్గా అడిగాడు. డయాగ్రామ్స్ ఏమేమైనా వాటిని బేస్ చేసుకొని మాత్రమే క్వశ్చన్ని ఫామ్ చేశాడు. ఇది మనకి 8th క్లాస్లో ఉండేటువంటి సూక్ష్మజీవ ప్రపంచం పార్ట్ 1 నుండి పార్ట్ 1లో చివరికి జనరల్గా ఏం చేస్తామంటే ఆ పర్టికులర్ యూనిట్ చదివిన తర్వాత డయాగ్రామ్స్ కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. సో మరి డయాగ్రామ్స్ నెగ్లెక్ట్ చేయకండి అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఎగ్జామినర్ మనకు దీని ద్వారా అందిస్తున్నాడు. సో మరి ఎలా అడిగాడు అని చూసినట్లయితే ఇక్కడ శైవలాలు 4 రకాల శైవలాలను అక్కడ ఇచ్చాడు. సో పర్టికులర్గా ఒక 2 శైవలాల్ని తీసుకుని అడగడం జరిగింది, గమనించండి ఒకసారి. రైట్, వెళ్ళిపోదామండి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఈడోగోనియం సెరాటియం అనేది ఆన్సర్ అవుతుంది. రైట్, ఇది వచ్చేసి మనకు 8th క్లాస్లో ఉండేటువంటి సూక్ష్మజీవ ప్రపంచం ఒకటి అండి. పార్ట్ 1 ఉంటుంది, పార్ట్ 2 ఉంటుంది. పార్ట్ 1లో ఇచ్చినటువంటి ఒక్కసారి డయాగ్రామ్స్ చూద్దాం. ఒకసారి డయాగ్రామ్స్ చూడండి. మనకి ఫస్ట్ 3 ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా బ్యాక్టీరియాలండి. అండ్ తర్వాత వచ్చేసి శిలీంధ్రాలు ఇచ్చాడు, పెన్సిలియం, ఆస్పర్జిలస్, రైజోపస్ ఇచ్చాడు. And next amoeba, paramecium, Vorticella, protozoans ఇచ్చాడు. ఒకసారి ఇక్కడ చూడండి, మనకి శైవలాల్లో క్లామిడోమోనాస్, స్పైరోగైరా, డయాటమ్స్ కూడా ఇచ్చాడు. ఇక్కడ డయాటమ్స్ మనకు ఆప్షన్ కనపడుతుంది. ఇంకొక రకంగా చూసినట్టు శైవలాలు చూడండి, ఇక్కడ కూడా మనకు స్పైరులినా, ఈడోగినం, సెరాటియం కనపడుతుంది. మనకు ఆప్షన్స్లో చూసినట్లయితే ఒకవేళ అంటే పైన పైన చదువుకుంటూ వెళ్ళాము, రివిజన్ లేదు అనుకుందాం, ఏం పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది మనకు ఆన్సర్స్లో అని చూసినట్లయితే ఒకసారి చూద్దాం. ఆప్షన్స్లో చూడండి, మనకి సెరాటియం కనపడుతుంది. సో ఇదేంటి మనకి శైవలం అని తెలుస్తుంది. అదేవిధంగా డయాటమ్ కనపడుతుంది, ఇది కూడా మనకి శైవలం అని తెలుస్తుంది. అంటే ఇక్కడ మనల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసము ఎక్కువగా ఉన్న వాటి సంఖ్యను తీసుకున్నాడు. ఇక్కడ శైవలాలకు 6 ఉదాహరణలు ఇచ్చాడు. 6 ఉదాహరణలు కనపడుతున్నాయి కాబట్టి వీటిలో ఏవైనా ఒక 2 తీసుకుంటే మిగిలిన 4ంటిని కూడా ఇక్కడ ఆప్షన్స్లో ఎక్కడో ఒక్కడ ప్రవేశపెట్టి మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఛాన్స్ ఉందనేటువంటి ఆప్షన్ తీసుకోవడం కోసము ఈ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈడుగిన సెరాడియం ఇచ్చాడు, అండ్ ఇక్కడ డయాటమ్ ఇచ్చాడు, సెరాడియం ఇచ్చాడు. సో కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ కావడానికి ఎక్కువ అవకాశం అయితే కనపడుతూ ఉంది మనకు. ఓకేనా? అండ్ ఇక్కడ చూద్దాం ఇప్పుడు. So Chlamydomonas, spirogyra, diatom, spirulina. ఇక్కడ చూడండి, స్పైరులీనా కూడా శైవలే. మనకు స్పైరులీనా కూడా అక్కడ ఇచ్చాడు, ఫస్ట్ ఆప్షన్లో ఇచ్చాడు. మీరు బాగా గమనించినట్లయితే ప్రతి ఒక్క దాంట్లో ఒక శైవలాన్ని ఇచ్చాడు, గమనించండి. ఈడోగోనియం అక్కడ స్పైరులీనా ఇచ్చాడు, ఇక్కడ డయాటమ్ ఇచ్చాడు, ఇక్కడ సెరాడియం ఇచ్చాడు. సో కాబట్టి ప్రతి ఒక్క ఆప్షన్స్లో కూడా ఒక శైవలం కనపడేటట్టుగా ఫ్రేమ్ చేశాడు.
ఎందుకు పర్టికులర్ ఇక్కడ శైవలాలు తీసుకుని మిగిలిన చాలా ఉన్నాయి ఇవ్వచ్చు కదా, రైట్. శైవలాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అన్నమాట. రైట్, ఇక్కడ చూసినట్లయితే పర్టికులర్ డయాగ్రామ్స్ నుండి క్వశ్చన్ అడిగాడు మనకి. ఇక్కడ ఆప్షన్ మనకు తెలిసిందే స్పైర్లినా, ఈడోగనం, సెరాటిన్, ఈ కాంబినేషన్లో ఆరెంట్ కాంబినేషన్లో ఏదైనా రావడానికి అయితే ఛాన్స్ ఉంది కాబట్టి అది ఆన్సర్గా పెట్టడం జరిగింది. మరి ఈ పర్టికులర్ డయాగ్రామ్స్ నుంచి ఇంకా ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ఒక లెవెల్ 1 క్వశ్చన్ అడిగాడు అనుకోండి, లెవెల్ 1 క్వశ్చన్ అడిగాడు అనుకోండి, క్రింది వాటిలో బ్యాక్టీరియా రకం కానిది ఏమిటి అంటాడు. నెగిటివ్ క్వశ్చన్, క్రింది వారిలో బ్యాక్టీరియా రకం కానిది అంటాడు. కోకా ఇస్తాడు, బ్యాసిలస్ ఇస్తాడు, లాక్టోబాసిల్ ఇస్తాడు, లైక్ ఆస్పర్జిలస్ ఇస్తాడు. అంటే ఇక్కడ మూడు ఆప్షన్స్ తీసుకొని ఇంకోటి పెట్టడానికి ఛాన్స్ ఉంది. క్రింది వాటిలో శైవలం శిలీంద్రం కానిది ఏంటి అంటాడు. పెన్సిలియం అంటాడు, బ్రెడ్ మోల్డ్ అంటాడు, ఆస్పర్జిలస్ అంటాడు. ఓకేనా? సో ఇలా అడగడానికి ఛాన్స్. ఇది ఒక రకమైన క్వశ్చన్. సో ఆల్రెడీ ఈ టైప్ క్వశ్చన్ అడగ, ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్ అడగడానికి కూడా ఛాన్స్ ఉంది. మరొకటి ఆప్షన్ ఏముంటుంది అని చూసినట్లయితే ఒకవైపు మ్యాచ్ the ఫాలోయింగ్స్లో ఆడడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ బ్యాసిలస్ లేదంటే కోకైన్ ఇస్తాడు, ఇక్కడ కోకైన్ ఇస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఆస్పర్జిల్లస్ అని ఇస్తాడు. ఓకేనా? నెక్స్ట్ ఈడోగోనియం అని ఇస్తాడు, నెక్స్ట్ వర్టిసెల్లా అని ఇస్తాడు. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి మనకేంటి, ప్రోటోజువా ఇస్తాడు, బ్యాక్టీరియా ఇస్తాడు, శైవలాలు ఇస్తాడు, శిలీంధ్రాలు ఇస్తాడు. మ్యాచ్ the followings అంటాడు. అగైన్ మళ్ళీ ఏబిసిడిలో మనకి ABCD ఇలా ఇవ్వడానికి అయితే ఛాన్స్. అంటే ఇక్కడ లెవెల్ 3 క్వశ్చన్ కూడా తయారు చేయడానికి ఇక్కడ నుండి ఛాన్స్ ఉంది, గమనించండి. నెగిటివ్ క్వశ్చన్ చేయొచ్చు, లెవెల్ 3 క్వశ్చన్ చేయొచ్చు, అండ్ స్టేట్మెంట్స్ క్వశ్చన్ కూడా చేయొచ్చు. స్టేట్మెంట్స్ క్వశ్చన్ ఎలా చేస్తారంటే సూక్ష్మజీవుల గురించి క్రింది ప్రవచనాలు పరిశీలించి సరి అయిన వాటిని ఎన్నుకోండి అంటాడు. సో ఉదాహరణ కోకై అనేది బ్యాక్టీరియా రకానికి చెందినది, ఫస్ట్ స్టేట్మెంట్ ఇస్తాడు. నెక్స్ట్ పెన్సిలియం మరియు లేదంటే పెన్సిలియం మరియు వర్టిసెల్లా అనేవి శిలీంధ్రాలకు చెందినవి అంటాడు. వర్టిసెల్లా యాక్చువల్లీ ఏంటి, ప్రోటోజువాన్. పెన్సిలియం మరియు వర్టిసెల్లా ఇక్కడ రాంగ్ స్టేట్మెంట్. అంటే రెండు ఆప్షన్లు తీసుకొని పూర్తిగా స్టేట్మెంట్ చదివినప్పుడు మాత్రమే ఆ స్టేట్మెంట్ కరెక్టా తప్ప అనేది తెలుస్తుంది. సో ఇలా రెండు ఇవి తీసుకొని ఏంటంటే తప్పుగా ఉండేటువంటి స్టేట్మెంట్ ఇవ్వచ్చు, లేదంటే ఆస్పర్జిల్లస్ అనేది ఒక రకమైనటువంటి శిలీంద్రం అని ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇలా స్టేట్మెంట్స్ ఇచ్చి పై వాటిలో సరి అయిన వాటిని కనుక్కోండి అనడానికి కూడా ఛాన్స్, అదొక రకమైన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అండ్ ఇంకా ఏం అడగడానికి ఛాన్స్ ఉందని చూసినట్లయితే పర్టికులర్గా ఏదైనా ఒక డయాగ్రామ్ ఇస్తాడు. సో ఆస్పర్జిల్లస్ డయాగ్రామ్ ఇస్తాడు. ఓకేనా? సో ఆస్పర్జిల్లస్ డయాగ్రామ్ ఇచ్చేసి ఆస్పర్జిల్లస్ డయాగ్రామ్ ఇచ్చేసి క్రింది వాటిలో దీని అంటే డయాగ్రామ్లో ఇవ్వబడినటువంటి అంటే చిత్రంలో చూపించబడినటువంటి జీవి ఏమిటి అంటాడు. సో అక్కడ మనకు ఆస్పర్జిల్లస్ ఆప్షన్ కనపడదు. ఏమిస్తాడు? శిలీంద్రం అంటాడు, బ్యాక్టీరియా అంటాడు, ప్రోటోజువాన్ అంటాడు, శైవలం అంటాడు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఆ డయాగ్రామ్ పైన కూడా ఫోకస్ చేయండి. ఆ డయాగ్రామ్ ఏంటి, అది శిలీంద్రమా, శైవలమా, బ్యాక్టీరియా. సో అంటే మనం SGT అని తక్కువ అంచనా వేయడానికి లేదండి. సో ఒకసారి ఎగ్జామినర్ ఇచ్చినటువంటి విధానాన్ని చూసినట్లయితే క్వశ్చన్ ఏ లెవెల్కైనా వెళ్ళిపోవచ్చు, సబ్జెక్ట్ నుండి క్వశ్చన్ ఏ లెవెల్కైనా వెళ్ళిపోవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఇలా కూడా ఒక డయాగ్రామ్ ఇచ్చి సో సింపుల్గా మనకు అక్కడ శిలీంద్రమా, శైవలమా, బ్యాక్టీరియా ఇలా ఆడడానికి ఛాన్స్ ఉంది.
ఇంకా ఏ రకంగా ఆడడానికి దీని నుండి ఏ రకంగా ఆడడానికి అయితే ఛాన్స్ ఉంటుందని చూసినట్లయితే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాసిల్లస్ ఈ పిక్చర్ తీసుకుంటాడు, ఆస్పర్జిల్లస్ పిక్చర్ తీసుకుంటాడు, నెక్స్ట్ అమీబా పిక్చర్ తీసుకుంటాడు, ఇంకో పిక్చర్స్. అంటే ఇటువైపు మ్యాచ్ the ఫాలోయింగ్స్లో ఇక్కడ ఒక పిక్చర్ ఉంటుంది, ఇక్కడ ఒక పిక్చర్ ఉంటుంది, ఇక్కడ ఒక పిక్చర్ ఉంటుంది, ఇక్కడ ఒక పిక్చర్ ఉంటుంది. అండ్ then వచ్చేసి ఇక్కడ శిలీంద్రము, శైవలము, ప్రోటోజువాన్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకేముందండి, సో సింపుల్గా చూసినట్లయితే మరొక అంశం ఉంది బ్యాక్టీరియా. సో ఇక్కడ పిక్చర్కి మ్యాచ్ చేయమని అడగడానికి కూడా ఛాన్స్ ఉందండి, పిక్చర్కి మ్యాచ్ చేయండి అనే ఛాన్స్ కూడా ఉంది. ఓకేనా? సో అలా అడగడానికి కూడా ఛాన్స్ ఉంది. లేదంటే పిక్చర్స్ ఇస్తాడు, పిక్చర్స్ ఏమిస్తాడు, పెన్సిలియం ఇస్తాడు, ఆస్పర్జిల్లస్ ఇస్తాడు, రైజోపస్ ఇస్తాడు, బ్యాసిల్లస్ కూడా ఇస్తాడు. క్రింది వాటిలో భిన్నంగా ఉన్న చిత్రాన్ని వేరు చేయండి అంటాడు. క్రింది వాటిలో భిన్నంగా ఉన్న చిత్రాన్ని వేరు చేయండి. సో చూడండి ఎన్ని రకాల క్వశ్చన్స్ ఫామ్ చేయొచ్చు అంటే, ఒక సార్ సింపుల్గానే ఉంది ఆ డయాగ్రామ్, ఏమన్నా సార్ వాటి పేరు చదువుకుంటారు. రైట్, ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు చూసినట్టయితే మనము అనుకున్నట్లుగా దాదాపుగా ఒక 5-6 రకాల క్వశ్చన్స్ తయారు చేయొచ్చు. ఆస్పిరెంట్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా ఏ రకంగా వేయడానికైనా ఛాన్స్ ఉంది, గమనించండి. రైట్, ఇది వచ్చేసి సూక్ష్మజీవుల ప్రపంచంలో సంబంధించిన డయాగ్రామ్ ఇచ్చాడు. మరి దీనికి రెలవెంట్ డేటా ఏమైనా మనకు కనపడుతుందంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు కూడా ఇచ్చాడండి, గమనించండి. సో ఒక్కోసారి ఈ పిక్చర్ ఇచ్చేసి డైరెక్ట్ ఈ పిక్చర్ పేరేంటి, ఈ చిత్రంలో కనపడేటువంటి జీవి యొక్క పేరేంటి అంటాడు, డాఫ్నియా. లేదంటే చిత్రంలో ఉండేటువంటి జీవి ఒకసారి అడిగాడండి, ఈ చిత్రాన్ని ఇచ్చేసి ఈ చిత్రంలో ఉండేటువంటి జీవి ఈ సమూహానికి చెందుతుంది, సూక్ష్మ ఆర్థ్రోపోడ్ సమూహానికి చెందుతుంది. సో టెట్లోనే ఏమి అడిగాడండి. సో కాబట్టి క్వశ్చన్లు అనేవి డెఫినెట్గా డయాగ్రామ్స్ని కూడా పర్ఫెక్ట్గా చదవండి, పర్ఫెక్ట్గా చూడండి. డయాగ్రామ్స్లో మీకు మీరు కొన్ని ఒక పదుల సంఖ్యలో క్వశ్చన్లు తయారు చేసుకోండి, తయారు చేసుకుంటే మీరు చాలా క్లియర్గా ఉంటుంది. రైట్, ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఒకసారి సూక్ష్మజీవ సమూహాలు చూసినట్టు బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోన్, శైవలం మరియు సూక్ష్మ ఆర్థ్రోపోడ్. ఇక్కడ 5 రకాలుగా సమూహాలు వర్గీకరించాడు. ఇక్కడ ఎన్ని రకాలు అనడానికి ఛాన్స్ ఉంది, ఇక్కడ ఈ రకమైన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అండ్ నీటిలో సూక్ష్మజీవులు చూసినట్లయితే ఇక్కడ చెరువు లేదంటే కుంట నుండి కొంత నీటిని సేకరించాలని చెప్పారు. దాంట్లో ఆకుపచ్చని తెట్ట అనేది కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే శైవలాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆకుపచ్చని తెట్ట ఉండేటట్టుగా నీటిని సేకరించాలని చెప్తున్నాడు. దీంట్లో 1-2 చుక్కలు నీటి స్లైడ్ పైన వేసేసి సూక్ష్మదర్శిని కింద పెట్టి పరిశీలించినట్లయితే మనకు రకరకాల సూక్ష్మజీవులు అనేవి కనపడుతూ ఉంటాయి. రైట్, వాటిని ఏంటంటే పుస్తకంలో పరిశీలించండి. శిలీంధ్రాల్ని పరిశీలించంటే ఏం చేయాలని చూసినట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి, గొడుగు లాంటి నిర్మాణాలు చిన్న చిన్న గొడుగు లాంటి నిర్మాణాలు కుళ్ళిన వ్యర్థ పదార్థాలను పొలంలోని గడ్డి మధ్యలో కుళ్ళిన చెట్ల దుంగలపై మొలవడాన్ని మీరు చూసే ఉంటారు. రైట్, మరి ఇక్కడ క్వశ్చన్ ఏమైనా తయారు చేయడానికి ఉంటుందంటే ఉండడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే శిలీంధ్రాలు క్రింది ప్రాంతంలో మనకు కనిపించవు, లేకుంటే క్రింది వాటిలో ఏ ప్రాంతంలో శిలీంధ్రాలు కనపడతాయి అంటాడు. ఎక్కడ అంటాడని చూసినట్లయితే కుళ్ళిన వ్యర్థ పదార్థాలపైన, పొలంలోని గడ్డి మధ్యలో, కుళ్ళిన చెట్ల దుంగలపై, పైవన్నీ అంటాడు, పైవేవి కాదు అంటాడు. 5 ఆప్షన్స్ ఇస్తాడు.
క్రింది వాటిలో ఏ ప్రాంతంలో శిలీంధ్రాలు పెరగవు, శిలీంధ్రాలు అభివృద్ధి చెందవు అంటాడు. సో మనం దీన్ని వదిలిపెట్టామనుకోండి, నెగ్లెక్ట్ చేస్తామనుకోండి, ఏం చేస్తామంటే కుళ్ళిన వ్యర్థ పదార్థాలు కామన్గా మన దగ్గర ఐడియా ఉండేటువంటిది, గడ్డి మధ్యలో కుళ్ళిన చెట్ల దుంగలపై. సో మనకి ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతాం. సో అందుకనే ఏ పాయింట్ని కూడా ఏ లైన్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఎస్జిటి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. సో చెట్ల బెరడు పైన తెల్లని మచ్చల లాంటి ఆకారాలు కూడా పరిశీలించే ఉంటారు. సో చెట్ల బెరడు పైన తెల్లని మచ్చల వంటి ఆకారాలు క్రింది వాటిలో ఏ సూక్ష్మజీవుల వలన కలుగుతాయి? శిలీంధ్రాల వలన కలుగుతాయి. సో ఇలా ఇండైరెక్ట్ క్వశ్చన్ అవడానికి కూడా ఛాన్స్ ఉందండి. ఈ తెల్లని మచ్చలు శిలీంధ్రాల వల్ల ఏర్పడతాయి, క్వశ్చన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. రైట్, నెక్స్ట్కి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ పేజ్లో ఏముందనేది. రైట్, కుళ్ళిన కూరగాయలు నల్లగా మారిపి చెడిపోయిన బ్రెడ్, కొబ్బరి నూనె కొంచెం పదార్థాన్ని అంటే ఫర్ ఎగ్జాంపుల్ శిలీంధ్రాల్ని సూక్ష్మదర్శినిలో పరిశీలించినప్పుడు క్రింది వాటిలో దేని నుండి పదార్థాన్ని, కుళ్ళిపోయిన పదార్థాన్ని సేకరిస్తామంటే ఇక్కడ ఇచ్చినట్లుగా మన కూరగాయలు కావచ్చు అండ్ బ్రెడ్ కావచ్చు, కొబ్బరి నుండి సేకరించి చేస్తూ ఉంటాను. అండ్ బ్యాక్టీరియాలను చూసినట్లయితే ఒకసారి గమనించండి, బ్యాక్టీరియా మజ్జిగ లేదా పెరుగులోను, నాలుక పైన ఉండేటువంటి పాచిలోను, అదేవిధంగా చెట్ల బెరడు పైన మన చర్మం మీద, చంకల్లో, ఇంకా అనేక ప్రదేశాల్లో చూడవచ్చు అని ఇచ్చాడు. ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే ఎప్పుడైనా మీరు టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక అంశం చదివే క్రమంలో ఒకటి టచ్ అయింది మనకు, టచ్ అయినప్పుడు అరే ఇది ఎక్కడో ఆల్రెడీ వచ్చిందే అనేటువంటి భావన మీకు కలగాలి, వచ్చిందండి. ఇక్కడ చూసినట్లయితే గమనించినట్లయితే చెట్ల బెరడు పైన ఇంతకు ముందే చదివాం ఏంటి, శిలీంధ్రాలు చెట్ల బెరడు పైన తెల్లటి మచ్చల్ని ఏర్పరుస్తాయి అనేసి ఇంతకుముందు వచ్చింది. ఇలా డెఫినెట్గా మీరు ఇంతకుముందు చదివిన అంశాన్ని రీకాల్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెట్ల బెరడు పైన పెరిగేటువంటి సూక్ష్మజీవులు ఏవి అంటాడు. వెంటనే మనకు స్ట్రైక్ ఏమవుతుంది, ఫస్ట్ శిలీంధ్రాలు అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ బ్యాక్టీరియాలు కూడా చెట్ల బెరడు పైన పెరుగుతాయనేటువంటి విషయాన్ని గమనించండి. సో ఇలాంటి అంశాన్ని తీసుకొని, సో ఇలాంటి అంశం చదివినప్పుడు ఏమవుతుందంటే రెండిట్లో ఏదో ఒకటే గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే ఏం చేయాలా, అలాంటి సందర్భాల్లో చెట్ల బెరడు పైన ఇక్కడ బ్యాక్టీరియాలు మరియు శిలీంధ్రాలను కూడా ఇక్కడే రాసేసుకోండి. రాసేసుకున్నాం అనుకోండి, ఈ పాయింట్ ఎప్పుడైతే రివైజ్ చేయడానికి ప్రయత్నించడమో వెంటనే మనకు శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియాలు రెండూ కూడా చెట్ల బెరడుపై పెరుగుతాయనేటువంటి అంశం మీకు అర్థమవుతూ ఉంటుంది. సో కాబట్టి కన్ఫ్యూజన్ ఉండదు. సో ఒకటే చదువుకుంటూ వెళ్ళినప్పుడు మన మైండ్లో ఏదైనా ఒకటే సెట్ అవుతూ ఉంటుంది. సో శిలీంధ్రాల లేకుంటే బ్యాక్టీరియా ఏదో ఒకటి సెట్ అవుతుంది. మనకు అక్కడ ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతామంటే ఆప్షన్స్లో రెండు కనపడతాయి మనకి, శిలీంధ్రాలు ఉంటాయి, బ్యాక్టీరియాలు ఉంటాయి, శైవలాలు ఉంటాయి. అప్పుడు రెండు కనపడ్డప్పుడు ఇంకా మనకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది అన్నమాట, ఇదా అదా ఇదా ఇదా ఇదా. సో చివరికి తప్పు పెట్టేసి వస్తాం. రైట్, మరి బ్యాక్టీరియాను పరిశీలించాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ఇచ్చారండి, రెండు చుక్కలు మజ్జిగ తీసుకొని స్లైడ్ పైన పరచాలి, 3-4 సెకండ్ల పాటు వేడి చేయాలి, కొన్ని చుక్కలు క్రిస్టల్ వైలెట్ ద్రావణం వేయాలి, 30 నుంచి 60 సెకండ్ల పాటు కదపకుండా ఉంచాలి, నీటితో స్లైడ్ని నెమ్మదిగా కడగాలి. సో ఇక్కడ ఎలాంటి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉందంటే పెరుగులో లేదా మజ్జిగలో ఉండేటువంటి బ్యాక్టీరియాని పరిశీలించాలన్నప్పుడు క్రింది ప్రవచనాలని సరి అయిన క్రమంలో అమర్చండి అంటాడు. సో చాలా క్లియర్గా చదవాల్సి ఉంటుంది. మీరేంటి, ఎన్ని చుక్కలు మజ్జిగ వేయాలి, ఫస్ట్ స్టెప్ మజ్జిగ వేయడం, రెండో స్టెప్ వచ్చేసి 3 నుంచి 4 సెకండ్ల పాటు వేడి చేయడం, అండ్ దానిపైన క్రిస్టల్ వైలెట్ ద్రావణం వేయడం. బ్యాక్టీరియాలను సూక్ష్మదర్శిని క్రింద పరిశీలించాలన్నప్పుడు ఏ రకమైనటువంటి రసాయన పదార్థం లేదంటే ఏ రకమైన రంజనాన్ని వాడతాము అన్నప్పుడు క్రిస్టల్ వైలెట్ అని ఆన్సర్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ మజ్జిగ, తర్వాత 3-4 సెకండ్లు వేడి చేయడము, దానిపైన క్రిస్టల్ వైలెట్ అనేటువంటి కలర్ లిక్విడ్ ఉంటుందండి, దాన్ని వేస్తాము. అండ్ తరువాత 30 నుంచి 60 సెకండ్ల పాటు కదలకుండా ఉంచాలి. సో మనకి ఎగ్జామినర్ if at all మనల్ని ఇబ్బంది పెట్టాలంటే ఏం చేస్తాడంటే స్లైడ్ పైన మజ్జిగ చుక్కలు వేసిన తర్వాత 30 నుంచి 60 సెకండ్ల పాటు వేడి చేయాలి అని ఇస్తాడు. 30 నుంచి 60 సెకండ్ల పాటు వేడి చేయాలి. ఎస్, 100% తప్పెట్టేస్తాం మనం, ఎందుకంటే మనం ఇక్కడ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం. 3 నుంచి 4 సెకండ్లు ఏం చేయాలి, 30 నుంచి 60 సెకండ్లు ఏం చేయాలి అనేది క్లారిటీ లేకుండా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినప్పుడు 100కు 100% మనం తప్పు చేస్తాము. కాబట్టి ఏదైనా ఒకటి చదివే క్రమంలో ఏదున్నది, దాంట్లో ఉండే అంశం ఏంటి, దేని తర్వాత ఏది వస్తుందనే దానిపైన చాలా ఫోకస్ చేస్తూ చదవండి. సో ఇలా చేసిన తర్వాత మనం ఏంటంటే దాన్ని సూక్ష్మదర్శిని కింద పెట్టి పరిశీలించినప్పుడు ఆ పర్టికులర్ బ్యాక్టీరియా మనకు కనపడుతూ ఉంటుంది. ఇది లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా అండి. అండ్ ఇంకా చూసినట్టయితే మనము చర్మం పైన ఇతర బ్యాక్టీరియా సహజీవనం చేస్తుంటే మన ఇక్కడ శరీరం లోపల జీర్ణ వ్యవస్థ, ఇక్కడ చూడండి చర్మం పైన ఉన్నాయి, శరీరం లోపల ఉన్నాయి, జీర్ణ వ్యవస్థలో కూడా మనకి ఏంటంటే బ్యాక్టీరియా అనేవి ఆహారం జీర్ణం చేయడానికి ఉపయోగపడతాయి. జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి బ్యాక్టీరియా దేనికి ఉపయోగపడుతుంది? ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. 1000కి పైగా రకాల బ్యాక్టీరియా అన్ని చోట్ల ఉంటాయి. సో దాదాపుగా ఎన్ని రకాల బ్యాక్టీరియాలు మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉందంటే దాదాపు 1000కి పైగా. అది కూడా క్వశ్చన్ చేయడానికి ఛాన్స్ ఉందండి. సో ఎక్కడ పడితే అక్కడ మొత్తం కూడా ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే సాధారణంగా సూక్ష్మజీవులు అంటే ఏంటి? కంటికి కనిపించని. కానీ ఒక రకమైనటువంటి బ్యాక్టీరియా కంటికి కనపడుతుంది అంటే సాధారణమైన అంశానికి భిన్నంగా ఉంది. సో సాధారణమైన అంశానికి భిన్నంగా ఉన్నప్పుడు అక్కడి నుండి క్వశ్చన్ చేయడానికి ప్రాబిలిటీ ఎక్కువగా ఉంటుంది, గమనించండి. రైట్, ఇక్కడ హైడెన్ షుల్జ్ అనేటువంటి శాస్త్రవేత్త నమీబియా సముద్ర తీరంలో థియోమార్గరీటా నమీబియన్సిస్ అనేటువంటి అతిపెద్ద బ్యాక్టీరియాను కనుగొన్నాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అవడానికి ప్రాబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా యొక్క సైజ్ చూసినట్లయితే 0.75 మిల్లీమీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ మన పర్టికులర్గా ఏ దేశం అని అడగొచ్చు, ఏ శాస్త్రవేత్త అడగొచ్చు, ఆ బ్యాక్టీరియా సైజ్ అడగొచ్చు, క్రింది వాటిలో కంటికి కనిపించేటువంటి సూక్ష్మజీవి ఏంటని కూడా అడగడానికి అయితే ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఇక్కడ నుంచి ఇలాంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక సాధారణ అంశానికి భిన్నంగా ఉండేది ఏదైనా కనపడితే, ఓన్లీ సైన్స్ అని కాదు, అది మ్యాథ్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సాధారణ అంశాలకి భిన్నంగా ఉన్నట్లయితే అక్కడ నుండి క్వశ్చన్ అవడానికి ప్రాబిలిటీ ఉంది, గమనించండి. రైట్, ఇక్కడ నుండి క్వశ్చన్ అవడానికి ఛాన్స్ ఉంది. అండ్ శైవలాలను పరిశీలిద్దామన్నట్టు ఇంకోటి ఇచ్చాడు ఇక్కడ మనకి. ఇక్కడ శైవలాలకు ఉదాహరణగా కారా ఇచ్చాడు, స్పైరోగైరా ఇచ్చాడు. లాంటి శైవలాలను కంటితో చూడవచ్చును. క్రింది వాటిలో కంటితో చూడగలిగినటువంటి శైవలాలని గుర్తించండి. కారా మరియు స్పైరోగైరా. ఇక్కడ కారాని స్పెసిఫిక్గా ఎందుకు చేస్తున్నామంటే అక్కడ మనకు శైవలాల్లో ఇంతకుముందు 6 డయాగ్రామ్స్ ఇచ్చాడు, 6 పిక్చర్స్ ఇచ్చాడు, కానీ కారా గురించి ఇవ్వలేదు. కాబట్టి కారా ఇక్కడే వచ్చింది కాబట్టి కారా కూడా ఒక శైవలమే అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా కారా పేరు అక్కడ పిక్చర్స్ దగ్గర కూడా రాసుకోండి. శైవలం అన్న దగ్గర అక్కడ ఆల్రెడీ 6 పిక్చర్లు ఇచ్చాడు కదా, 6 పిక్చర్ల దగ్గర కారా అనేది కూడా తప్పకుండా రాసుకోండి. నీటిలో ఉండే చాలా శైవలాన్ని కంటితో చూడలేం, గమనించండి. నీటిలో అంటే ఇలా ఇది సింపుల్ స్టేట్మెంటే, కానీ క్వశ్చన్ అడిగి స్టేట్మెంట్స్ ఇచ్చిన క్రమంలో నీటిలో ఉండేటువంటి చాలా శైవలాన్ని కంటితో చూడవచ్చు అని ఇస్తాడు. సో మనకు తెలిసిందే, నీరు అనేది ఆకుపచ్చగా ఉందంటే దానిలో శైవలాలు ఉన్నట్టు. అంటే మనం ఏమనుకుంటాం, నీరు ఆకుపచ్చగా ఉంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the శైవలాలు మన కంటికి కనిపిస్తాయి అనుకుంటాం, కానీ అది తప్పు. ఏంటి ఇక్కడ అంటే చాలా వరకు శైవలాన్ని కంటితో చూడలేము. ఆ స్టేట్మెంట్ రివర్స్ ఇస్తే 100కు 100% తప్పు పెట్టొస్తాం మనం కదా. ఇలాంటి స్టేట్మెంట్స్ గమనించండి. సో ఇక్కడ నుంచి ఇలా క్వశ్చన్ అడగడానికి అయితే ప్రాబిలిటీ ఉంది మనకి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉందండి మనకి. సూక్ష్మ శైవలాలు జరిపే కిరణజన్య సంయోగక్రియ భూమి మీద నివసించే జీవులకు చాలా ముఖ్యం. వాతావరణం సుమారు సగభాగం ఆక్సిజన్ ఇవే ఉత్పత్తి చేస్తున్నాయి. సూక్ష్మ శైవలాలు వాతావరణంలోని ఎంత శాతం ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తాయి? సుమారు సగభాగం అంటే 50%. ఇక్కడ మన పర్సంటేజ్ ఏమి ఇవ్వలేదు. సో క్వశ్చన్ ఇలా అడుగుతాడు, ఎంత శాతం ఆక్సిజన్ వాతావరణంలో ఆక్సిజన్ సూక్ష్మ శైవలాల ద్వారా ఉత్పత్తి అవుతుంది అంటాడు. సో అప్పుడు ఏమవుతుంది, 50% పెట్టాల్సి ఉంటుంది, గమనించండి. రైట్, నెక్స్ట్ ప్రోటోజోవాలను వర్ధనం చేయాలి అంటే ప్రోటోజోవా జీవులను చూడడం, లైక్ అమీబా లాంటి జీవులను చూడాలంటే ఏం చేయాలంటే ప్రోటోజోవాలను వర్ధనం చేయడానికి ఎండుగడ్డిని కుంట నీటిలో నానబెట్టాలి, గుర్తుపెట్టుకోండి. మామూలు నీటిలో నానబెట్టకూడదు, ఎందుకంటే కుంట నీటిలో ఆల్రెడీ అక్కడ ప్రోటోజోవాన్లు ఉంటాయి, ఆల్రెడీ ప్రోటోజోవాన్లు ఉంటాయి. మంచి నీటిలో ప్రోటోజోవాన్లు ఉండవు, కుంట నీటిలో మాత్రం ఉంటాయి. కుంట నీటిలో మాత్రమే తీసుకుని దాంట్లో ఎండుగడ్డిని నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత 3 నుంచి 4 రోజులు తర్వాత గడ్డితో సహా సేకరించిన నీటి నుండి 1 లేదా 2 చుక్కలు నీటిని స్లైడ్ పైన వేయాల్సి ఉంటుందన్నమాట, గమనించండి. సో ఇక్కడ ఎన్ని రోజులు ప్రోటోజోవాన్ని వర్ధనం చేయడం కోసమో ఎండుగడ్డిని ఎన్ని రోజులు కుంటలో నానబెట్టాలి, 3 నుంచి 4 రోజులు, గమనించండి. సో అలా కూడా అడగడానికి ఛాన్స్ ఉంది.
అండ్ సూక్ష్మ ఆర్థ్రోపోడ్లను చూసినట్లయితే నేల సారాన్ని పెంచడం కొన్ని రకాల సూక్ష్మ ఆర్థ్రోపోడ్ల జీవులు అవసరమైంది. క్రింది వాటిలో నేల సారాన్ని పెంచేటువంటి జీవుల్లో సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు కూడా ఉంటాయని గమనించండి. కేవలం శిలీంధ్రాలు, కేవలం బ్యాక్టీరియాలు మాత్రమే నేల యొక్క సారవంత నేచర్ని పెంచవు. సో అవి మాత్రమే కాదు, ఈవెన్ సూక్ష్మ ఆర్థ్రోపోడ్ జీవులు కూడా నేల యొక్క సారాన్ని పెంచడానికి అవసరమవుతాయి, గమనించండి. అండ్ అదేవిధంగా సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు ఎక్కడుంటాయి? చర్మం పైన, కన్రెప్పల పైన, దుప్పట్లలో, పరుపుల్లో కూడా ఉంటాయి, గమనించండి. క్రింది వాటిలో సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు ఇక్కడ కనిపించవు, ఇక్కడ కనిపించవు అంటాడు. సో చర్మం, కనురెప్పలు, పరుపులు, దుప్పట్లు. సో మనం ఏం చేస్తామంటే పరుపులు, దుప్పట్లు ఇక్కడ లాస్ట్ పాయింట్ కదా, నెగ్లెక్ట్ చేసేస్తాం కదా, లాస్ట్ పాయింట్ నెగ్లెక్ట్ చేస్తాం. కానీ ఆప్షన్స్లో ఇచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం, తప్పు చేస్తాం, గమనించండి. సో ఇక్కడ ఇలాంటి క్వశ్చన్ అవడానికి అయితే మరి ప్రాబిలిటీ కనపడుతూ ఉంది. రైట్, ఇక్కడ డైరెక్ట్ నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్ అనడానికి కానీ ఆర్థ్రోపోడ్లకు చెందినటువంటి స్కేబిస్ గజ్జిని కలిగించే జీవి, చర్మవ్యాధులు కలిగిస్తుంది. దీని ఉదాహరణ గజ్జి క్రిమిగా చెప్పుకుంటాం. అండ్ మరొక అంశం ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అవడానికి అయితే ఛాన్స్ అయితే కనపడుతుంది. మృత్తికలో బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, ప్రోటోజోవా, సూక్ష్మ ఆర్థ్రోపోడ్, శిలీంధ్రాలు మొదలైనవి కూడా ఎక్కువగా ఉంటాయి. మృత్తికలు ఏమేమి ఉంటాయంటే బ్యాక్టీరియాలు ఉంటాయి, శిలీంధ్రాలు ఉంటాయి, ప్రోటోజోవాలు ఉంటాయి, సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు ఉంటాయి అన్నమాట. ఓకేనా? అండ్ ఒక ఎకరం మృత్తికలో 8 అంగుళాల మందం ఉన్న పై పొరలో, అంటే ఇది మొత్తం కూడా ఒక ఎకరం అనుకున్నట్లయితే దీంట్లో పై పొరలో, సో ఇది అనుకుందామండి ఫర్ ఎగ్జాంపుల్, రైట్, ఇది మొత్తం కూడా ఒక ఎకరం అనుకున్నట్లయితే దీనిలో ఉండేటువంటి 8 అంగుళాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మొత్తం కూడా 8 అంగుళాల మట్టి పొర అనుకుందాం. ఈ 8 అంగుళాల మట్టి పొరలో మృత్తికలో పై పొరలో ఉండేటువంటి బ్యాక్టీరియాలు 5.5 టన్నుల వరకు ఉంటాయి. సో 5.5 టన్నుల వరకు ఉంటాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Not only bacteria, even మనకి శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు రెండు కలిపి ఎంత ఉంటాయంటే 5.5 టన్నులు ఉంటాయి. సో ఇక్కడ మీకు చాలా క్లారిటీగా చదవాలండి, ఏదో పై పైన చదవడం కాదు. సో అక్కడ ఏమున్నాయి, ఓకేనా, ఎంత ఉన్నాయి, ఎంత మందం పొరలో ఉన్నాయి, ఏ సూక్ష్మజీవులు ఉన్నాయి. సో మరి సాధారణంగా ఇక్కడ చూసినట్లయితే ఇది 8 అంగుళాల మందం పై పొరలో ఉండేటువంటి సూక్ష్మజీవులు ఏవి అంటే కేవలం బ్యాక్టీరియాలో, కేవలం శిలీంధ్రాలో పెట్టకూడదు. ఏమిచ్చాడు ఇక్కడ మనకి? మృత్తికలో అన్నాడు. సో 8 అంగుళాలు పెట్టినంత మాత్రాన మృత్తిక కాకుండా పోదు కదా. కాబట్టి ఆ మృత్తికలో బ్యాక్టీరియాలు ఉంటాయి, శిలీంధ్రాలు ఉంటాయి, ప్రోటోజోవాన్లు ఉంటాయి, సూక్ష్మార్థ్రోపోడ్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆస్పిరెంట్స్కి క్వశ్చన్ని బాగా చదవండి, క్వశ్చన్ని బాగా అర్థం చేసుకోండి, అర్థం చేసుకున్న తర్వాతనే ఆన్సర్ పెట్టండి. అంతే తప్ప ఆత్రంతోనో ఎంతో వేగంగా కంప్లీట్ చేయాలనితోటో ఏదో అలజడితోటో ఆన్సర్ పెట్టకండి. ఓకేనా? సో క్వశ్చన్ని బాగా చదవండి ఎప్పుడైనా. ఓకేనా? ఇక్కడ నుంచి క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఉందండి. సో కంపల్సరీ దీన్ని ఫోకస్ చేస్తూ ఉండండి.
రైట్, ఇది వచ్చేసి పర్టికులర్గా మనకి సూక్ష్మజీవుల ప్రపంచం 1లో గతంలో అడిగినటువంటి ప్రశ్న అండ్ ఇంకా ఏ రకమైన క్వశ్చన్లు అడగవచ్చు అనేటువంటిది ఈ సెషన్లో డిస్కస్ చేయడం జరిగింది. అండ్ ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి అండ్ అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. మీకు ఎలాంటి video SGT science point of వ్యూలో మీకు ఎలాంటి వీడియోలు కావాలి, మీకు అవసరం ఉన్న వీడియోస్ ఏంటి, నేను మీ DSC కొట్టడంలో ఏ రకంగా సహాయపడుతున్నది తప్పకుండా ఒక కామెంట్ ద్వారా మెన్షన్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ లెఫ్ట్ సైడ్లో ఎవరైతే చూస్తున్నారో వీళ్ళందరూ కూడా లాస్ట్ DSC 2024లో మన ఛానల్ని ఫాలో అవుతూ, కేవలం మన ఛానల్ని ఫాలో అవుతూ ర్యాంక్ కాదండి జాబ్ సాధించినటువంటి ఆస్పిరెంట్స్ అండి. సో వీళ్ళందరూ కూడా నాకు రెగ్యులర్గా, అంటే రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు మాత్రం కంపల్సరీ టచ్లో ఉంటారు. అండ్ వీళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది, తప్పకుండా చూడండి. అండ్ KK Biology అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో DSCకి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి, ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. If at all మీరు ఓకే వెల్ అండ్ గుడ్ అనుకుంటే then కోర్స్కి వెళ్ళిపోండి. అండ్ వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Right, this over today session. Will meet you in the next session. Till next session, have a great day.